Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పర్యావరణ దినోత్సవంపై అవగాహన ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తిలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం హరితాంధ్రప్రదేశ్లో భాగంగా మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో గుత్తి పురపాలక సంఘం నందు ర్యాలీ, ప్రతిజ్ఞ, చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ జబ్బర్ మియా మాట్లాడుతూ ప్లాస్టిక్ మీద అవగాహన చేస్తూ వాటికి బదులుగా క్లాత్ బ్యాగులు, జ్యూట్ బ్యాగులు, పర్యావరణ అనుకూల వాటికి బదులుగా క్లాత్ బ్యాగులు, జ్యూట్ బ్యాగులు, పర్యావరణ అనుకూల వస్తువులను వాడవలసిందిగా గుత్తి మున్సిపల్ కమిషనర్ బి జబ్బర్ మియా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ ద్వారా అవగాహన చేపట్టారు. అనంతరం గాంధీ సర్కిల్ నుండి 14వ వార్డు యందు గల పిల్లల పార్క్ యందు చెట్లు నాటి సంరక్షణ చేయు ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో DEE Hemachandra, manager Rambabu, sanitary inspector Mahaboob Basha, RO Satish Kamalakar, municipal అధికారులు, సిబ్బంది, వర్కర్స్ సిబ్బంది, టీడీపీ నాయకులు లక్ష్మణ్ చౌదరి మరియు పార్టీ శ్రేణులు, Gates college chairman Padmavathamma, BJP Guntakal assembly convener Ramanjaneyulu, పట్టణ అధ్యక్షులు బీసీ వెంకప్ప, ప్రధాన కార్యదర్శి Noorul Hasan Basha, state council member DP Rangaraju, మాజీ చేనేత జిల్లా అధ్యక్షులు కె మనోహర్, కిసాన్ మోర్చా మాజీ జిల్లా అధ్యక్షులు టి తిమ్మారెడ్డి, సీనియర్ నాయకులు డాక్టర్ వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ పట్టణ కార్యదర్శి ఆర్ నారాయణ, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు బావిగడ్డ ఓబులయ్య, పట్టణ ప్రధాన కార్యదర్శి కవితా శర్మ, కరీం, సచివాలయ సిబ్బంది, మెప్మా అధికారులు టిఎంసి కాటమయ్య, సిఓలు చంద్రశేఖర్, సురేఖ, మెప్మా ఆర్పీలు, మహిళా సంఘాల ప్రతినిధులు, సభ్యులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రముఖులు, సేవకులు, సామాజిక కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషన్ మరియు ప్రముఖులు మాట్లాడుతూ పచ్చదనం, పరిశుభ్రత, ఇంటికి ఒక మొక్క ఉండాలని, పర్యావరణాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి సంరక్షణ చేయుటకు బాధ్యత తీసుకోవాలని, పట్టణాన్ని కాలుష్యం నుండి రక్షించుకునేందుకు ప్లాస్టిక్ వాడకాన్ని కూడా తగ్గించి సింగిల్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడాన్ని ప్రతి పట్టణ పౌరులు సహకారం అందించాలని తెలిపారు.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలే మన జీవనాధారం. మొక్కలే మన జీవనాధారం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టిక్ ను నిషేధిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం. స్లో స్లో. ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని గుర్తింపు పలుకుతానని ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామి నవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.